ఓం శ్రీమాత్రే నమః. రుద్ర టీవీకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల మేషరాశి వారికి రాశిఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈ నెల సాధారణంగా అనుకూలంగానే ఉంటుంది. రాశ్యాధిపతి కుజుడు బలమైన స్థితిలో ఉన్నాడు. దీనివల్ల మీ ఆత్మగౌరవం పెరుగుతుంది. మీరు చేసే ప్రయత్నాల్లో కూడా విజయం లభిస్తుంది. career విషయంలో కూడా పురోగతి ఉంటుంది. కానీ కొన్ని సమస్యల్ని ఎదుర్కొనే అవకాశాలున్నాయి. వ్యాపారస్తులు ఈ నెల కాస్త జాగ్రత్తగా పనిచేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వ్యాపారానికి బాధ్యత వహించే బుధుడు మీకు అనుకూలంగా లేని కారణంగా ఈ జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వీరు రిస్క్ తీసుకోకుండా ఉన్నట్లయితే ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. విద్యాపరంగా చూసుకున్నట్లయితే అస్థిరమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. అకౌంట్స్, మీడియా ఇంకా కమ్యూనికేషన్ గురించి చదివే వారికి కొన్ని సమస్యలుంటాయి. కుటుంబ విషయాలలో సాధారణంగా సానుకూల ఫలితాలే ఉంటాయి. రెండవ ఇంట్లో బృహస్పతి ప్రభావం సాధారణంగా సానుకూల ఫలితాలనే ఇస్తుంది. ప్రేమ జీవితంలో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఒకరి అహాన్ని మరొకరు దెబ్బతీసే ప్రవర్తనని మానుకోవాలి. ఆర్థిక విషయానికొస్తే మీ లాభాల ఇంటికి అధిపతి అయిన శని ఈ నెలలో సాధారణంగా మంచి స్థితిలో ఉంటాడు. నెల ప్రారంభంలో శని తిరోగమనం కారణంగా మీరు సాధించే విజయాల విషయంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. పట్టుదలతో కష్టపడి పనిచేసేవారు ఏం జరిగినా సరే లాభాన్నే పొందుతారు. శని ఇంకా సూర్యుడు ఇద్దరూ లాభాల ఇంటి గుండా వెళుతూ మీకు ప్రయోజనాల్ని తీసుకొస్తారు. ఈ నెల మొదటి భాగంలో మీరు కొంత ఇబ్బంది పడే అవకాశాలున్నాయి. ఆరోగ్యానికి సంబంధించి మార్చి నెల సానుకూల ఫలితాలను ఇస్తోంది. అయినప్పటికీ కూడా శని యొక్క నిరంతర ప్రభావం కారణంగా ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్తగానే ఉండాలి. మేషరాశివారు ఈ నెల పరిహారంగా కుంకుమ కలిపిన నీటిని సూర్యునికి సమర్పించండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.